My lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి నేనైతే కొత్తగా ఒక అడ్వాన్స్గా ఒక ఫీచర్ అనేది తీసుకుని వచ్చా. మీకు అది చాలా తక్కువ ప్రైస్కే ఇస్తా. అలాగే ఎండ్ వరకు అయితే ఈ వీడియోని చూడండి, మీకు ఖచ్చితంగా అయితే చాలా బాగా నచ్చుతుంది ఈ ఫీచర్ అనేది. మీకు కోడ్తో సహా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. మొత్తం వీడియో మొత్తం అయితే మీరైతే టోటల్గా విని మీకు Project నీకు నచ్చిందంటే ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్లోకి వచ్చి మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు వెబ్సైట్లో కాంటాక్ట్ ఫామ్ ఉంటుంది, అక్కడ మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే call me for app install చేసుకుని మన ఛానల్ పేరు సెర్చ్ చేసి అక్కడ నుంచి అయినా మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. లేదు ఇంకొకటి కూడా మీకైతే ఒక ఆప్షన్ అయితే ఇస్తా. ఇంకొకటి నేనైతే ఈ వీడియో ఎండింగ్కి మీకు స్కానర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తా. ఆ ఫోన్పే స్కానర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తా. మీరు కాంటాక్ట్ కావాలంటే call me for app నుంచి అయినా చేయొచ్చు. అలాగే కాంటాక్ట్ ఫామ్ మన వెబ్సైట్లో కాంటాక్ట్ ఫామ్ నుంచి మీరు అమౌంట్ అంతా నేను చెప్తాను లాస్ట్లో. మీరు ఖచ్చితంగా అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ అయితే ఈ వీడియో అయితే నేనైతే క్రియేట్ చేయడం జరిగింది. లాస్ట్ 15 డేస్ నుంచి అయితే నేనైతే ఈ Project మీద ఉన్నాను. ఈ Project బిల్డ్ చేయడానికి చాలా అయితే చాలా రోజులు పట్టింది. అలాగే కొన్ని రోజుల నుంచి 10 డేస్లోకే ఫినిష్ చేద్దాం అనుకున్నా, కానీ ఒక 5 డేస్ ఎగస్ట్రా అయింది. 5 డేస్ ఎగస్ట్రా అయింది. ప్లస్ మీకు చేయాలని చెప్పేసి చాలా తొందరతో అని చెప్పేసి నేను ఇంకా కొన్ని స్ట్రగుల్ అయ్యాను. అక్కడక్కడ కొన్ని మిస్టేక్ అయ్యాయి. మళ్ళీ అది కరెక్ట్ చేసుకుని నేను మళ్ళీ వెరిఫై చేసుకొని మొత్తం మీకైతే కోడ్ అనేది మీకు పంపిస్తాను, వాట్సాప్ చేస్తాను, అలాగే మన డిఎం కూడా చేస్తాను, మన వెబ్సైట్లో కూడా పెడతాను. మీకు కోడ్ అనేది మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్ అనేది విజిట్ చేయండి. మీకు ఏదైనా సరే Project చేయాలి అని అనిపించిందా, మీకు టైటిల్ మీ కాడ లేకుంటే టైటిల్ నేనే సెర్చ్ చేసి రియల్ టైం ఇప్పుడు ఈ ప్రజెంట్లో ఉండే రియల్ టైంలో ఏదైతే అవసరం పడుతుందో అదే తీసుకుని వచ్చి మీకైతే అదే ఇంప్లిమెంట్ చేసి మీకు కోడ్ అనేది ఇస్తా. మీకు తక్కువ ప్రైస్లోనే ఇస్తా. ఖచ్చితంగా అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇప్పుడైతే కోడ్లోకి వెళ్ళి, కోడ్ ఏంటంటే covid19 tracker. ఇది ఒక అప్లికేషన్ అనేది నేను బిల్డ్ చేసిన. ఈ అప్లికేషన్ బిల్డ్ చేయడానికి నాకు HTML, CSS, JavaScript ఈ మూడైతే ఉపయోగపడ్డాయి. ఈ మూడు దాంట్లోనే నేనైతే చేయడం జరిగింది.
ఇది చాలా అయితే చాలా మీకు ఎన్ని కన్ఫర్మ్ కేసులు ఉన్నాయి, ఎంతమంది డెడ్ అయ్యారు, ఎంతమందికి రికవరీ అయ్యారు, మొత్తం డేటా అంతా ఎక్కడ ఏ లొకేషన్లో ఉన్నా కూడా మనం డిస్టిక్ అలాగే మన స్టేటు సెలెక్ట్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా అయితే మనకు వెబ్సైట్లోనే చూపిస్తుంది. అలా అయితే నేను డిజైన్ చేయడం జరిగింది. మీకు ఈ కోడ్ అంతా నేను మొత్తం మీకు ఇచ్చేస్తాను. కోడ్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. కోడ్ ఎలా చేసాము ఏంటి అనేది కోడ్ అంతా మీకు చూపిస్తాను. రన్ చేసేది అదంతా మీకు ఆఫ్టర్ డబ్బులు వేసిన తర్వాత మీకైతే మొత్తం టోటల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేనే మీకు <coughs> చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు చాలా బాగుంటుంది ఇంటర్ఫేసు. ఎందుకంటే చాలామందికి ఎన్ని కేసులు వస్తున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమందికి రికవరీ అయింది, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ తెలియాల కోసం అనేసి నేను ఈ యాప్ అనేది డిజైన్ చేశాను. మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇంటర్ఫేస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అయితే కోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. కోడ్ ఏంటంటే HTML base పైన అయితే నేనైతే ఇది వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది. covid19 tracker అని చెప్పేసి టైటిల్ అయితే కనబడుతుంది కదా, ఇది హైలైట్ చేస్తున్నాను. ఇది చూడండి ఈ టైటిల్. ఇది మీకైతే మనం ఎంతమంది యాక్టివ్ కేసెస్ ఉన్నాయి, ఎంతమంది డెడ్ అయ్యారు, ఎంతమంది రికవరీ అయ్యారు, మొత్తం డిస్టిక్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయి కూడా మనమైతే ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఖచ్చితంగా అయితే ఇక్కడ మనం చూస్తున్నారు కదా, నేనైతే మీకు మొత్తం ఎక్కడెక్కడ పెట్టి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు ఖచ్చితంగా అయితే మీకు వీడియో నచ్చినట్టయితే, మీకు ఈ Project కావాలంటే మనకి కామెంట్ చేయండి. కామెంట్ చేసి డబ్బులు వేస్తే మీకు ఈ Project అనేది టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఎగ్జిక్యూట్ చేసి మీకైతే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి HTML ఇక్కడ ఉంది కదా, ఈ HTML ఇదంతా ఈ కోడ్ అంతా మన HTML code ఇంతవరకు వస్తుంది. ఇది HTML code. ఈ HTML code మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది మన ట్రాకర్, ఇది మన HTML. ఇది స్ట్రాంగ్, కన్ఫర్మ్డ్, డెత్, రిక్వైర్ అనేసి మూడు ఇచ్చినాం మనం. ఈ మూడు చూడండి ఇక్కడే ఉన్నాయి. మనం ఇక్కడే ఈ మూడు అనేది మెన్షన్ చేశాను. ఈ మూడు దాంట్లోనే మనం అయితే ఐడెంటిఫై చేయొచ్చు ఎంతమంది చనిపోయినారు, ఏంటి, ఎక్కడెక్కడ చనిపోయినారని. మళ్ళీ దీనికి CSS add చేశా. CSS మన బాడీ ఫాంటు, మళ్ళీ ఫ్యామిలీ, ఇలా అందరికీ ఉంటుంది కదా. అలా నేను ఇలా సెలెక్ట్ చేసి మొత్తం అందరికీ ఇట్లా పెట్టేశాను.
మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎంత మనకు తీసుకోవాలి, ఎంత పారాగ్రామ్ తీసుకోవాలి, అలాగే మార్జిన్ ఎంత తీసుకోవాలి, అవన్నీ ఇదంతా వెబ్సైట్ మనకు ఒక యాప్ ఇంటర్ఫేస్ ఎలా కనబడుతుందో సేమ్ అలానే కనబడుతుంది. ఇది ఏంటంటే నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం మన టైటిల్ అనేది కొంచెం సెంటర్లో కనబడుతుంది, covid19 tracker అని. మిగతాదంతా ఇలా సైడ్నే ఉంటుంది. మళ్ళీ మిగతాది మీకు ఇప్పుడు జావా స్క్రిప్ట్, ఇప్పుడు సిఎస్ఎస్ అయిపోయింది కదా, జావా స్క్రిప్ట్ అనేది మీకు ఏదో మన కంట్రీ సెలెక్ట్, ఒక కంట్రీని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ కంట్రీలో ఉన్న డేటా అంతా మనమైతే చూడొచ్చు. అలా నేను ఈ కోడ్ అంతా నేను ఎక్కడ తీసానంటే మీకు కొన్ని వెబ్సైట్లు, అంటే ఇప్పుడు నేను మామూలుగా అయితే కాగల్ వెబ్సైట్లో ఇలా కొన్ని కొన్ని దాంట్లో చూసాను. కాగల్ వెబ్సైట్లో కూడా నాకు కొంచెం డేటా అనేది సరిగ్గా అనిపించలేదు. అందుకనే నేను ఏఐని అడిగా. AI91 అనేది ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా నేను డేటా అంతా కలెక్ట్ చేసి ఇలా నేను కోడ్ రాసి మీకైతే పబ్లిక్ చేస్తున్నాను. ఈ కోడ్ని మీరు మొత్తం చూడండి. మనం ఒక కంట్రీకి సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ డాక్యుమెంట్ అంతా ఓపెన్ అవుతుంది. ఎంతమంది చనిపోయినారు, మంత్లీ ఎంతమంది చనిపోయినారు, ఒక లాస్ట్ వీక్ నుంచి ఎంతమంది చనిపోయినారు, మొత్తం డేటా అంతా కనపడుతుంది. ఇక్కడ చూడండి, లోడ్ కంట్రీ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ మీకు కనపడుతుంది కదా. ఈ వెబ్సైట్ ద్వారా మీకైతే ఇలా తీసుకొని రావడం జరిగింది. మనము ఈ యాప్ పేరు ఏం పేరు అంటే covid19 tracker. ఇది కంట్రీ, ఆల్ కంట్రీస్ మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ డేటా అనేది యాక్సెస్ చేసుకోవచ్చు. ఇదే యాప్ ఎందుకు డెవలప్ చేసిందంటే కొంతమంది రోజు న్యూస్ అనేది అట్లా ఇట్లా అవుతూ ఉంటుంది. అదే మనం ఏఐని అడిగినామంటే ఏ ప్రతిదీ స్కాన్ చేస్తుంది కాబట్టి ఏ వెబ్సైట్లో మొత్తం డేటా అంతా దొరికింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నేను ఈ కోడ్ లాస్ట్ 15 డేస్ నుంచి అయితే ఈ కోడ్ అయితే డెవలప్ చేయడం జరిగింది. ఇప్పటికైతే <coughs> కోడ్ అనేది అయిపోయింది. <coughs> ఇప్పుడు ఇదంతా మీరు ఈ డేటా అంతా ఈ డేటా అంతా మీకు ఎందుకు పెడుతున్నానంటే, మనం ఒక కంట్రీ లిస్టు ఒక ఇప్పుడు ఇండియా కంట్రీని అనుకోండి, ఇండియా కంట్రీలో మనకి ఎక్కడెక్కడ లొకేషన్ కావాలి, ఎక్కడెక్కడ డెడ్ అయింది, ఎక్కడెక్కడ రికవర్ అయినాయి కేసెస్ అన్నీ చూసుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది. నా వెబ్సైట్ అనేది, నా యాప్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఇప్పుడు షార్ట్ టైం ఇంటర్న్షిప్ చేసే వాళ్ళకి, అలాగే లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్స్ చేసే వాళ్ళకి నేను ఇంకా దీంట్లో కొన్ని ఫీచర్స్ ఇంకా యాడ్ చేస్తాను. లాంగ్ టైమ్ లాంగ్ టైం చేసే వాళ్ళకి నేనైతే ఇంకా కొంచెం ఫీచర్స్ అన్నీ యాడ్ చేసి ఇప్పుడు నేను ఏమేమి ఇచ్చాను, కన్ఫర్మ్డ్, అలాగే డెత్ రిక్వైర్, అలాగే ఎక్కడ అయింది అంటే ఇప్పుడు కన్ఫర్మ్ అయినటి ఎక్కడెక్కడ లొకేషన్లో కన్ఫర్మ్ అయ్యాయి, అలాగే డెత్ ఎక్కడెక్కడ కన్ఫర్మ్ అయింది, అలాగే రిక్వైర్ ఎక్కడెక్కడ కన్ఫర్మ్ అయింది, అలాగే ఇప్పుడు చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇలా మొత్తం అంతా డేటా అనేది నేను లాంగ్ టైం ఇంటర్న్షిప్ చేసే వాళ్ళకి కొంచెం ఫీచర్స్ అనేది యాడ్ చేసి వాళ్ళకి ఛార్జెస్ కూడా ఎక్కువ అమౌంట్ అనేది ఛార్జ్ చేసి మీకైతే కోడ్ అయితే ఇస్తా. లాంగ్ టైం షార్ట్ టైం చేసే వాళ్ళకి ఈ కోడ్ అనేది సరిపోతుంది. ఈ కోడ్ నేనైతే జస్ట్ 2000 రూపీస్కి అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద మన వెబ్సైట్ పేరు అయితే పెడతాను, సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని. వెబ్సైట్లోకి వచ్చి కాంటాక్ట్ ఫామ్ ఉంటుంది, ఆ కాంటాక్ట్ ఫామ్ ఫిలప్ చేస్తానే నేనే మీకు డైరెక్ట్గా కాల్ చేసి మీకు కోడ్ ఇచ్చేసి కోడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఎగ్జిక్యూట్ చేసి మొత్తం ఇచ్చేస్తాను. ఇదండి మీకు కోడ్. కావాలంటే ఖచ్చితంగా వచ్చి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.